హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి అలసంద వడలండి. తక్కువ నూనెతో ఎక్కువ టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే దీనిని బొబ్బరిపప్పు గారెలని కూడా అంటారు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, కంపల్సరీ అయితే ట్రై చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు బొబ్బరిపప్పుని నానబెట్టుకోండి. మీకు పొట్టుతో కావాలితే పొట్టుతో నానబెట్టుకోండి, లేదంటే పొట్టు లేకుండా కూడా నానబెట్టుకోవచ్చు. ఇవి మ్యాక్సిమం రెండు నుంచి మూడు గంటల సేపు నానబెట్టుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి తగ్గట్టు సాల్ట్, కల్లుప్పును కూడా తీసుకోవచ్చు. అలాగే రెండు స్పూన్లు జీలకర్ర, ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, అలాగే ఇందులో కొత్తిమీర ఉంటే కొత్తిమీర రెండు రెబ్బలు వేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి. అలాగే పండు మిర్చి ఉంటుంది కదా, దానిని ఓ ఏడెనిమిది వేసుకోండి మీ స్పైసీకి తగ్గట్టు. ఇప్పుడు దీనిని మెత్తగా మిక్సీ పట్టేయండి. అలాగే అలసందలను కూడా బాగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అనేది లేకుండా పెట్టుకోండి. నీళ్ళు బాగా దేవుకుని పెట్టుకోండి, లేదంటే పిండి పలచగా అయిపోతుంది, దానివల్ల ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. అలాగే కొంచెం గట్టిగా ఆడుకోండి. అలాగే మిక్సీ పట్టిన మసాలా, కరివేపాకు రెబ్బలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది. అలాగే ఇప్పుడు మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. అలాగే స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ వేడెక్కాక గారెల్లా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో గారెలను అయితే వేసేసుకోండి. ఇవి మీడియం ఫ్లేమ్ మీద పెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే లోపల అనేది ఉడకదు. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ గారెలు బాగా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోండి. ఇవి రెండు వైపులు బాగా వేగాక తీసేసి మళ్ళీ గారెలను వేసుకోండి. ఇదే ప్రాసెస్ని రిపీట్ చేయండి. వడలు అయితే చాలా క్రిస్పీగా వచ్చి, అలాగే ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. కంపల్సరీ అయితే ట్రై చేయండి. ఇంతకీ మీరు బొబ్బరి గారెలు అంటారా, అలసంద వడలు అంటారా? నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.